హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి స్వరూపమైన కదంబ వృక్షం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మొదటగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఏమైనా సందేహాలుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కదంబ పుష్పాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రావణ మాసపు పూజలు, వ్రతాల్లో వీటిని విరివిగా వాడతారు. కదంబాలు జగన్మాతకిష్టమైనవి కాబట్టి కదంబ వనవాసిని, కదంబ కుసుమ ప్రియ అంటూ లలిత సహస్రనామం ఈ తల్లిని స్తుతిస్తుంది. పురాణాల్లోనూ ఈ మహావృక్షానికి సంబంధించిన ప్రస్తావనలు కనిపిస్తాయి. ఔషధ మొక్కగాను కదంబానికి ఎంతో పేరు. కదంబ మొక్కను రుద్రాక్షాంబ అని కూడా పిలుస్తారు. ఇది ఆకు రాల్చదు, ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుంది. అడవులలో ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఒక బిల్వదళంతో పూజించినా పొంగిపోతాడు ఆ శివయ్య తండ్రి. చిన్న తులసీ దళం సమర్పించగానే పరవశించిపోతాడు శ్రీ మహావిష్ణువు. గరికతోనే గణపయ్య పూజకి కళ. ఇలా ఆయా దేవతలకు ఇష్టమైన పుష్పాలు, పత్రాలతో నిత్యం పూజలు చేస్తుంటాము. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లే కదంబం పూలంటే అమ్మవారికి ఎంతో ప్రీతి. తెల్లని తెలుపుతో చూడముచ్చటగా ఉంటాయి. మొగ్గగా ఉన్నప్పుడు ఆకుపచ్చని బంతుల రూపంలో ఆకట్టుకుంటాయి. క్రమంగా పసుపు పచ్చగా మారిపోతాయి. చివరగా చిన్న చిన్న తెల్లని రేకులతో పూబంతిలా కనువిందు చేస్తుంటాయి. ఉత్తర భారతదేశంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతదేశంలో పార్వతీ వృక్షమని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చటలు ఈ వృక్షం నీడలోనే జరిగాయంటారు. అందుకే కృష్ణ వృక్షమని అంటారని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ వృక్షాన్ని ఓం శక్తి రూపిణ్యై నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని చెబుతారు పండితులు. గ్రహదోషాలు తొలగించుకోవటానికి అమ్మవారి స్వరూపమైన ఈ కదంబ వృక్షానికి పసుపు, కుంకుమలు, పూలతో అర్చన చేయటం అనేది చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.